Hello అండి, నమస్తే. నేను లలిత. నేను కందగడ్డ సగ్గుబియ్యం పాయసం చేస్తున్నానండి. దానికోసం ఒక కందగడ్డ తీసుకొని పీల్ చేసుకొని మొత్తం పొట్టును ఇప్పుడు కొబ్బరి తురిమినట్టు తురుముకోవాలండి. దాన్ని సన్నగా అంతా తురిమి పక్కన పెట్టుకోవాలి. తురమడం అయిపోయిందండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి అందులో కొంచెం నెయ్యి వేసుకొని బాదం పలుకులన్నీ వేంపి పెట్టుకోవాలండి. అవి వేపుకున్నాక అవి తీసి పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇందాక తురుముకున్న కందగడ్డను వేసి ఫ్రై చేసుకోవాలి. చక్కగా దాంట్లో నీరంతా పోయేదాకా వేపుకోవాలి. వేపుకున్న దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అంత డ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలండి నెయ్యిలో. ఇప్పుడు అదే కడాయిలో గ్లాస్ నీళ్ళు పోసి మరగనివ్వాలండి. మరిగిన నీళ్ళల్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం పోసి చక్కగా ఉడికేదాకా కలుపుకొని అవి ఉడికినాక కొంచెం బెల్లం తురుము వేసుకోవాలి. ఎవరెంత స్వీట్ తింటే అంత. అది మొత్తం కరిగిపోయేదాకా కలిపి కొంచెం ఇలాచి పొడి కూడా వేసుకొని పాలు పోసుకోవాలి. పోసిన పాలను మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఇందాక వేపుకున్న కందగడ్డ ఉంది కదండి, అది అందులో వేసి మొత్తం కలుపుకోవాలి. అంతా కలిసేట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చేసి బాదం పలుకులతో సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే పాయసం రెడీ అయిపోయిందండి, స్వీట్ పొటాటో సగ్గుబియ్యంతో. ఇది శ్రావణ శుక్రవారం దేవుడికి పాయసంగా పెడితే బాగుంటుందండి అమ్మవారికి. నమస్తే అండి, thank you.